Hello viewers, welcome and welcome back to our channel LDC creation vlogs. So నేనైతే ఈరోజు శ్రీరామనవమి ముందల రోజు నుంచి వ్లాగ్ని స్టార్ట్ చేశానండి. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, ముందల రోజే నేనైతే తలస్నానం చేశాను అనమాట. సో దానికోసం ఇట్లా హెయిర్ కేర్ కోసం ఈ హెయిర్ ప్యాక్ని అయితే రెడీ చేసుకున్నాను. సో ఈరోజు నా హెయిర్ ప్యాక్ వచ్చేసి ఫస్ట్ ఒక గిన్నెలోకి కొంచెం ఒక గుప్పెడు బియ్యం, ఆ తర్వాత కొంచెం మెంతులు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు అనమాట. సో ఇవన్నీ వేసుకొని కొంచెం కొబ్బరి నూనె వేసుకొని వీటిని బాగా మరిగించుకున్నట్టు కొంచెం ఉడికించుకోవాలన్నమాట. అంటే ఒక రైస్ 50% ఉడికితే చాలు అండి. సో మనకి హెయిర్ ప్యాక్ రెడీ అయిపోయినట్టే. సో దీన్ని ఫైనల్గా మనం పేస్ట్ చేసుకొని దాంట్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు యాడ్ చేసుకొని ఇది మనం హెయిర్కి వారానికి ఒక 2-3 సార్లు పెట్టుకున్నాము అంటే వారానికి 2 సార్లు చాలే అండి. ఒక నెల 2 నెలల్లోపు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో ఇదిగోండి, యాజ్ యూజువల్గా నేను ముందల రోజు నైట్నే ఇట్లా మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గులు అవి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇదిగోండి, మొత్తం క్లీన్ చేసి మొత్తం ముగ్గులు పెట్టేసి వచ్చేసరికల్లా ఇంట్లోకి ఇదిగోండి చిరస్వి నైట్ 10:30 అవుతుందనమాట. ఆ టైంలో ఇదిగోండి కోన్ పెట్టుకుంది అనమాట. కోన్ గోరింటల్లా పెట్టుకుంది. సో వాళ్ళ నాయనమ్మ అయితే పెట్టారు. సో ఫాస్ట్ కోనేలే అండి. సో ఈజీగా పండిపోద్ది కదా. సో జస్ట్ 10 మినిట్స్ ఉంటే ఇదిగోండి ఇలా పండిందనమాట. సో ఇదిగోండి, నేను ఇంట్లోకి వచ్చిన వెంటనే చక్కగా ఇట్లా పూలు మాల కడుతున్నాను అనమాట. సో రేపు స్వామివారి కోసం. సో ఫస్ట్ అయితే తులసాకు అలాగే సన్నజాజులు ఈ రెండు కలిపి ఇట్లాగా మా స్వామివారికి ఒక దండలాగా చేశాను మాల కట్టేసి. సో ఈ తులసాకు అలాగే సన్నజాజులు ఈ రెండు కూడా మా చెట్టువేనండి. సో తులసాకు అంటే నేను మామూలుగా పూజ చేసే తులసాకు కాదు, మామూలు సపరేట్గా ఇంకొక కుండీలో ఇట్లాగా స్వామివారి కోసం అప్పుడప్పుడు మాల కట్టడం కోసం సో శనివారం శనివారం అట్లాగని సపరేట్గా ఇట్లా కుండీలో తులసాకుని అయితే పెంచుకున్నాను. సో ఇంక ఫైనల్లీ మాల కట్టేశాను. మాల చాలా పెద్దగా వచ్చిందండి. సో మన చెట్టు పూలతో మనం మాల కట్టి స్వామివారికి వేసాము అంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇదిగోండి, ఇంక నేను పడుకునే టైంలో డైలీ ఒక రెమెడీని అయితే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు చెమటకాయలు వచ్చినాయండి. సో డైలీ చిరస్విని తీసుకురావడానికి మధ్యాహ్నం పూట ఎండలో వెళ్తున్నాను కదా, సో మేబీ దానివల్ల ఏమో కానీ నాకైతే ఎప్పుడూ రానిది కూడా ఫస్ట్ టైం చెమటకాయలు అయితే వచ్చినాయి. సో అందుకని చెప్పేసి వితిన్ 2 డేస్లో నాకైతే మంచిగా చేంజ్ వచ్చింది. అందుకని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకున్నాను. సో నేను యూజ్ చేసి నాలో చేంజ్ వచ్చిన తర్వాత మీతో ఇది నేను షేర్ చేసుకున్నా అండి. సో ఫస్ట్ దానికోసం నాకైతే మెడ కింద మనకి ఫోర్ హెడ్ మీద అయితే వచ్చినాయి. అందుకని చెప్పేసి ఫస్ట్ కొబ్బరి నూనె తీసుకొని ఇదంతా కూడా మంచిగా అప్లై చేశాను. ఆ తర్వాత మనం ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడర్ ఏదో ఒకటి. సో అది తీసుకొని బాగా మందంగా నిండుగా ఈ పౌడర్ అంతా కూడా ఎక్కడైతే మనం ఆయిల్ అప్లై చేసామో సో అక్కడైతే ఇట్లా పౌడర్ని అయితే అప్లై చేశాను అనమాట. సో ఇట్లా పడుకునే ముందులో నైట్ టైము ఇట్లా డైలీ ఒక 2-3 డేస్ చేశారు అంటే చాలా అంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఈ చెమటకాయల బాధ నుంచి అయితే మీరు తప్పించుకోవచ్చు. సో నాకైతే చాలా మంచిగా యూజ్ అయింది, అందుకని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని చక్కగా యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. సో ఇదిగోండి, ఆ తర్వాత నేను ఇంకా పడుకునే ముందులో మళ్ళీ నాకు కోన్ గుర్తొచ్చింది అనమాట. సో చిరస్వి పెట్టుకుంది కదా, ఇంకొంచెం ఉంది కదా, అది నేను పెట్టుకుంటే బాగుండిద్ది. సో ఎలాగో ఫాస్ట్ కోన్ మనం ఎక్కువసేపు ఉంచుకునే పని లేదు, ఒక జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే చాలు అనిపించింది. అందులోనూ నేనైతే మంచి డిజైన్ పెట్టుకుందాము అనుకున్నాను. కానీ సో మా అత్తయ్య ఏం చేశారు అంటే ఈ కోన్ పైన స్టార్టింగ్లో కొంచెం కట్ చేశారనమాట.
అలా అయితే కొంచెం మందంగా గోరింటాకులాగా పడుతుందని చెప్పేసి కొంచెం కట్ చేసేపాటికి అసలు సన్న డిజైన్ అసలు రానే రావట్లేదండి. అందుకని చెప్పేసి LDCE అని రాసుకున్నాను. అంటే ఎల్ అంటే లక్ష్మణ్, డి అంటే దుర్గా భవాని, సో సి అంటే సిరాజ్, ఈ అంటే ఈశ్వర్ కుమార్ అనమాట. ఇట్లా మా 4 మెంబర్స్ పేరు, మా వారి పేరు, నా పేరు, పిల్లలు ఇద్దరి పేర్లు అయితే ఇట్లాగా రాసి మధ్యలో ఏదో ఒక చిన్న డిజైన్ అయితే వేసుకున్నాను.
హలో అండి. So first of all once again welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ముందుగా మన ప్రేక్షకులు అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మీరు శ్రీరామనవమిని ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. సో హోప్ మీ అందరూ కూడా బాగానే జరుపుకున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ అయితే శ్రీరామనవమి రోజు నా డేని ఎలా స్పెండ్ చేశాను నా ఫ్యామిలీతో, అందులోనూ హాలిడేస్ కాబట్టి అందరూ ఇంట్లోనే ఉన్నారు అండ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. సో ఈ డే మొత్తం నేను ఎలా స్పెండ్ చేశానని చెప్పేసి సో ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా నేను చూస్తూ ఉన్నాను. అండ్ ఇంకొక విషయం, సో ఈ శ్రీరామనవమి నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ ఫెస్టివల్ అండి. ఎందుకంటే మా ఊరిలో అండ్ మా అమ్మ వాళ్ళ ఊరిలో the best అంటే ఫేవరెట్ పండుగ అనమాట. ఎందుకంటే ఈ శ్రీరామనవమి రోజు మా ఊర్లో ఒక 3 డేస్ అండ్ 4 డేస్ బాగా జరుపుతారనమాట. అంటే ఫస్ట్ డే తలంబ్రాలు అండ్ సెకండ్ డే రథోత్సవం. ఒక థీమ్ ప్రకారం ఒక 3-4 డేస్ ఈ పండుగ చాలా బాగా చేస్తారు. అండ్ మెయిన్ భద్రాచలంలో ఎలా అయితే చేస్తారో అండ్ మా ఊర్లో కూడా సేమ్ అలాగే చేస్తారనమాట. సో అలా అలా ఈ పండుగ చాలా ఫేవరెట్ అయిపోయింది. సో ఈసారి నేను మా ఊరైతే వెళ్ళలేకపోయాను. సో లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము. సో అందుకని చెప్పేసి ఈసారి మా ఊర్లో ఎలా జరుగుతుందని చెప్పేసి మీతో షేర్ చేసుకోలేకపోయానండి. Sorry for that. So ఇంకొక విషయం, మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు.
సో ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే మన పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో పండగ అంటేనే యాజ్ యూజువల్గా లేచిన వెంటనే ఇల్లు క్లీన్ చేసుకోవడం, పూజ స్టార్ట్ చేయడం కదా. సో ఇల్లు క్లీన్ చేసిన వెంటనే ఇదిగోండి ఇంక అత్తయ్య అయితే పూజ స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఇక్కడ నేను బయటకు వచ్చేసి మామిడి తోరణాలు కడుతున్నాను అనమాట. సో మనం పండగ అంటేనే ఇల్లు క్లీనింగ్తో పాటు సో మన హిందూ సాంప్రదాయంలో లేచిన వెంటనే తల స్నానాలు చేసి ఇదిగోండి పూలు తోరణాలు కూడా కట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇదిగోండి ఇంక మామిడి తోరణాలు పూలు అవి కట్టేసి చక్కగా ఇంటిని అలంకరించుకొని లోపలికి వచ్చేసరికి ఇదిగోండి మా అత్తయ్య స్వామివారి కోసం ఇట్లా నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఈ రోజు స్వామివారి కోసం నైవేద్యం సేమ్య పరమాన్నం అయితే చేస్తున్నారు. సో ఇదిగోండి అత్తయ్య పూజ అయితే స్టార్ట్ చేశారన్నమాట. సో ఇదిగోండి అత్తయ్య పూజ చేస్తుంటే మన బుడ్డోళ్ళు ఇద్దరు వెళ్ళి కూడా అత్తయ్య దగ్గర అయితే నించున్నారు. సో చిరస్వి బాగానే ఉంది, అత్తయ్య చేసే ప్రతి పని కూడా నేను చేస్తాను అని చెప్పేసి గోలగోల చేస్తుంది. సో ఇంకా ఈశ్వర్ అయితే వీడొచ్చేసి అత్తయ్య సంఖ అయితే ఎక్కేసాడు డైరెక్ట్గా. నేను దిగినంటే దిగను, నీ దగ్గరే ఉంటా, నువ్వేం చేస్తే అది చేస్తా అని గోలగోల చేస్తున్నాడు అనమాట. నా దగ్గరికి ఒక్కరు కూడా రానంటే రాను, నేను నాయనమ్మ దగ్గరే ఉంటాను గోలగోల చేసి అత్తయ్య చేసే ప్రతి పని కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇదిగో సర్లే ఇంక పండగే కదా, సో పండగ రోజు ఇలాంటి పనులు చేస్తే మంచిదే కదా అని చెప్పేసి వాళ్ళు చేసే ప్రతి పని కూడా ఇంకా మేము చూస్తూ ఉన్నాం అనమాట. సో ఇదిగోండి అత్తయ్య కొబ్బరికాయ కొడుతూ ఉంటే లేదు అని ఇద్దరు నేను కొడతానంటే కొడతాను, సో నాయనమ్మ వద్దంటే వద్దు అని చెప్పేసి అత్తయ్య చేతిలో కొబ్బరికాయ లాక్కొని ఇదిగోండి ఒకరు 4 సార్లు ఇంకొకరు 4 సార్లు ఇద్దరు కొట్టారనమాట. సో ఫైనల్గా ఇంకా చిరస్వి అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసింది.
సో ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. పూజ అయిన వెంటనే ఇదిగోండి అయోధ్య నుంచి అలాగే భద్రాచలం నుంచి రెండు కూడా లైవ్ ఇచ్చారనమాట. సో ఆ రోజు శ్రీరామనవమి కాబట్టి సో స్వామివారి కళ్యాణం లైవ్ ఇచ్చారు. సో అయోధ్య చూసారు కదా, ఇక్కడ డైరెక్ట్గా సన్లైట్ వచ్చి సూర్యకిరణాలు ఇదిగోండి స్వామివారి బొట్టు దగ్గర పడుతున్నాయి అనమాట. సో నుదుటి మీద వావ్, నిజంగా ఆ మూమెంట్ చూస్తానికి చాలా బాగా అనిపించింది. సో ఇదిగోండి అయోధ్యలో బాలరాముడి మీద డైరెక్ట్గా సన్లైట్ వచ్చి ఇట్లా నుదుటి మీద పడటం నేనైతే ఫస్ట్ టైం అంటే చూడడం, అసలు నాకు తెలియని కూడా తెలియదు ఇలా జరిగిద్ది అని చెప్పేసి. సో మా అత్తయ్య అయితే అయోధ్య వెళ్ళారు కదా, తనకు తెలుసు పడుతుంది, అది లైటింగ్ కాదు అని చెప్తే నేనే షాక్ అయ్యాను. నిజంగా భలే అనిపించింది అసలు ఆ సూర్యకిరణాలు చక్కగా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నుదుటి మీద పడటం ఏంటా అబ్బా అని. సో ఇంకా పూజ అయింది, చక్కగా అందరం అక్షింతలు అవి వేయించుకున్నాం అత్తయ్య చేత, అండ్ మా వారు కూడా నాకు అక్షింతలు వేశారు. సో ఆ తర్వాత టీవీలో ఒక అద్భుతమైన సంఘటన చూశాను అండ్ మీతో కూడా షేర్ చేసుకున్నాను కదా, డైరెక్ట్గా ఆ బాలరాముడి మీద ఆ సూర్యకిరణాలు పడడం. ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పేసి డైరెక్ట్గా కిచెన్లో అయితే వచ్చేసాను అనమాట. సో ఆల్రెడీ పిల్లలకి పెట్టేశాను అండి, ఇప్పటిదాకా ఉన్నారు కదా, సో పిల్లలకైతే ఆల్రెడీ పెట్టేశాను. ఇంకా నేను ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నట్టుగా సో ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి దోశ వేస్తాను. సో మ్యాక్సిమం ఎక్కువగా మార్నింగ్ టైంలో మేము దోశనే తింటామండి, ఎందుకంటే మా వారికి పిల్లలకు కూడా ఎక్కువగా దోశనే ఇష్టము. అలా అని చెప్పేసి డైలీ వేసిన దోశ వేయకుండా ఆ దోశలోనే రకరకాలుగా వేస్తూ ఉంటాను. మల్టీగ్రెయిన్ దోశ అండ్ మినప దోశ అని చెప్పేసి పెసర దోశ, ఇట్లాగ దోశలోనే రకరకాలుగా బీట్రూట్ దోశ వేస్తూ ఉంటాను.
Hi hi.
సో ఇదిగోండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కొత్త చీపురు ఒకటి ఉంటే సో దానికి బట్టల బ్రష్ పెట్టి మొత్తం ఈ డస్ట్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో కొత్త చీపురు తెచ్చాము అంటే సో ఇంట్లో వచ్చే దుమ్ము కన్నా ఈ చీపురు నుంచి వచ్చే దుమ్మే ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి బట్టలు ఉతికే బ్రష్తో మొత్తం ఇట్లా క్లీన్ చేసేసి ఒక పూట ఎండలో వేసేస్తే ఇంకా నెక్స్ట్ డే నుంచి ఈ చీపురు నుంచి అసలు దుమ్ము రానే రాదు. సో ఖచ్చితంగా ట్రై చేయండి నచ్చితే. సో ఇదిగోండి, ఆ తర్వాత మధ్యాహ్నం కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాం అందరం కూడా. సో ఎవరం కూడా మేము మధ్యాహ్నం లంచ్ చేయలేదండి. సో టిఫిన్ చేసేపాటికి లేట్ అయిపోయింది కదా, ఇంకా పడుకున్నాము. రెస్ట్ తీసుకునేపాటికి ఇదిగోండి నిద్ర లేచేపాటికి 5 అయిందనమాట. సో ఆ టైంలో ఎందుకో కానీ ఆ రోజు చాలా చల్లగా అనిపించింది, మంచి గాలి కూడా వస్తుంది. అలాగని చెప్పేసి సన్సెట్ ఇంకా అవ్వలేదండి, సూర్యుడు ఉన్నాడు కానీ చల్లగానే అనిపించింది. అందుకని చెప్పేసి బాగుందిలే క్లైమేట్ అని చెప్పేసి ఇంకా మేమందరం కూడా లంచ్ చేయలేదు కదా అని చెప్పేసి అందరం కలిసి డాబా మీదకి వచ్చి ఇలాగ లంచ్ చేస్తూ కొంచెం ఎంజాయ్ చేసాము.
చూడు, వీడియో హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్.
ఇదిగోండి, ఇంక మేము లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ రీఫ్రెష్ అయిపోయి 7:30కి ఆ టైంలో ఇదిగోండి మళ్ళీ గుడికైతే వచ్చామన్నమాట. సో మా ఇంటి దగ్గరలోనే ఉన్న రాముడి గుడికైతే వచ్చాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మండపం అంతా కూడా చాలా ఖాళీగా ఉంది ఏందనుకుంటున్నారు. ఇక్కడ ఇంకొంచెం సేపట్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో అక్కడ ఉన్న వాళ్ళు ఇంకొంచెం సేపు ఉండాలండి అమ్మ, వచ్చారు కదా ఉండండి, ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది చూసి వెళ్ళండి అమ్మ అని మరీ చెప్పారు. అందులోనూ నాట్యం వేస్తున్నారమ్మా అని చెప్పారు. అందులోనూ నాకు నాట్యం అనేసరికి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. సో ఖచ్చితంగా చూడాల్సిందే అనుకోని సో పక్కనే ఉన్న ఫినిక్స్ మాల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈలోపు కొంచెం సేపు ఇక్కడ టైం పాస్ చేసి వెళ్దాం అన్నట్టుగా. సో వెళ్ళామే కానీ ఎక్కువసేపు ఉండలేదండి, జస్ట్ టైం పాస్ చేసినట్టుగా ఈలోపు ఒక 10 మినిట్స్ అన్న గడిచిద్ది అన్నట్టుగా. సో అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా వచ్చి ఒక 10 మినిట్స్ నించొని చూసి వెళ్ళిపోదాంలే అనుకున్నాం. బట్ నాకు అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటే ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి కొంచెం సేపు అలా కూర్చొని వెళ్దాం అన్నట్టుగా ఇంకా నేనైతే కూర్చొని చూస్తూ ఉన్నాము.
ప్రకటించిన పిమ్మట జనకుని కొలువులో ప్రవేశించే జానకిని సభాసదులందరూ పదే పదే చూడగా శ్రీరామచంద్రమూర్తి కన్నెత్తి చూడడేవు చేపట్టి బాబులని గొంగలు జారిన విభులు.
మోజు పేగి వెళ్ళంగబోయి ముచ్చమటలు పట్టిన దొరలు తొడగొట్టి ధనువు.
సో ఇంక ఈ రోజు వీడియో అయితే ఇంతవరకే షూట్ చేశాను. ఖచ్చితంగా వీడియోని చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.
ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. అండ్ మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. Until then keep watching our videos. So take care and bye.